బాలకృష్ణ మ్యాన్సన్స్ హౌస్ ఫుల్సే ఆ రోజుల్లో బెబ్బెబ్బెబ్బే అంటాడు వాడు, ఫ్యాన్స్ని కొడతాడు వాడు. ఆయన షూట్ చేశాడు కదా బెల్లంకొండ సురేష్ని, తెలియదురా, సిగ్గులేదురా. వాళ్ళ ఇంట్లో సెక్యూరిటీ కూడా లేచిపోయాడు కదరా. ఆ రోజు నేను షూటింగ్లో ఉన్నాను, బాలకృష్ణది నాది ఒకే చోట షూటింగ్, పద్మాలయ స్టూడియో. ఆ రోజు రాసుకోండి, డేట్ వేసుకో. ఆ రోజు డేట్లో కూడా పద్మాలయ స్టూడియోలో రాకేష్ మాస్టర్ సాంగ్ ఒకటి జరుగుతుంది, ఎంఎస్ గుప్తా ప్రొడ్యూసర్, బాలకృష్ణది ఇంకోటి జరుగుతుంది. ఆ పక్క పక్క రూమే నాది బాలకృష్ణది. అవన్నీ మాకు తెలియక నా పిచ్చ నా కొడకల్లారా. బాలకృష్ణ మేకప్ మ్యాన్ని ఎంతమందిని కొడతాడు తెలుసా రోజు? ఈ నా కొడుకు దగ్గర మోచేతులు నీళ్ళు తాగేవాళ్ళరా. మేమందరం టెక్నీషియన్స్, మీకు బుద్ధి జ్ఞానం ఉంటారా ఫ్యాన్స్? ఒకడు ఒక అభిమాన ఫ్యాన్స్ వచ్చి, సార్ మీ అభిమాని సార్, మీ నాన్నగారి అభిమాని, ఓ రెండు రెండు కూర్చోండి అన్న. ఈలోపు సార్ అంటే ఓ టీ ఇవ్వండి, ఓ సార్ బాగుంది సార్ మీరు. ఈలోపు ఫోన్ వచ్చింది, హలో హలో ఓకే అది ఓకే సార్, మీరు ఈ లంచా కొడుకు ఎవరు, ఈ లంచా కొడుకుని ఎవరు కూర్చోబెడితే అయ్యి దెంగ కూర్చో. ఆడురా బాలకృష్ణ మెంటాలిటీ తెలుసా మీకు? ఇలాంటి ఎపిసోడ్లు మీరు వింటే అరే బాలకృష్ణ నా బొచ్చేమన్నా బిగుతాడు రా, రమ్మంటారా బాలకృష్ణ అని. అరే వాడు ఏం బిగుతాడు రా?